ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 10వ స్కందము 2 నుండి 7 అధ్యాయాలు. మొత్తము 10వ స్కందంలోని రెండవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ 2వ నుండి 7 అధ్యాయాలలో భగవతి వింధ్యాచలమునకి వెళ్ళడము, వింధ్యకు నారదుడు సుమేరు పర్వత మహిమను చెప్పటము, వింధ్య ప్రేరణతో సూర్యుడు మార్గమును అవరోధించటము, దేవతలు భగవంతుడగు విష్ణువు దగ్గరకు వెళ్ళటము, విష్ణుదేవుని అంగీకారముతో దేవతలు కాశీయందు అగస్త్యమునిని శరణుజొచ్చటము, అగస్త్యుని కృపతో సూర్యుని మార్గము సుగమగుటము మనం తెలుసుకుంటాము. శ్రీదేవి చెప్తున్నది, భూపాల మహాబాహు మనుజాధిప, నీ ప్రార్థనకు అనుగుణముగానే అంతా జరుగుతుంది. ప్రముఖ దైత్యులను సంహరించుట నా స్వాభావిక గుణము. నా శక్తి ఎప్పుడూ విఫలము కాదు. వాగ్భవ మంత్రమును జపించావు, తపము చేశావు. దీని వలన నీ ఎడల నేను పరమ సంతుష్టురాలయ్యాను. నీ రాజ్యము నిష్కటంకమవుతుంది. వంశమును వృద్ధి పొందించు పుత్రుడు ఉత్పన్నమవుతాడు. పుత్ర, నాయందు నీకు దృఢమైన భక్తి ఉన్నది. చివరికి నీవు పరమపదమును పొందుతావు. ఈ విధముగా మహాత్ముడగు స్వయంభువ మనువుకు వరమిచ్చి భగవతి మహాదేవి మనువు చూస్తుండగానే వింధ్యాచల పర్వతమునకు వెళ్ళిపోయింది. సూర్యుని మార్గమునకు అడ్డు తగులుచు ఆకాశము వరకు వ్యాపించి ఇంకా ముందుకు పోతున్న వింధ్యాచలం ఇదే. అగస్త్యుడు దానిని ఆపటానికి ప్రయత్నించాడు. మునివర, వరములనిచ్చు ఆ భగవతి వింధ్యావాసినియే. భగవంతుడకు శ్రీకృష్ణునకు ఈమె సహోదరి. సకల ప్రాణులచే పూజింపబడి ఆమె ఈ పర్వత శోభను పెంపొందిస్తూ ఉన్నది. ఋషులు అడుగుతున్నారు, సూత మహర్షి, ఆ వింధ్యాచలం ఎవరు? ఎందుకు ఆకాశము వరకు పెరిగింది? సూర్యుని మార్గమునకు అవరోధము కలిగించు దుష్ప్రయోజనం ఎందుకు చేసింది? ఆ మహోన్నత పర్వతమును అగస్త్యుడే ఎందుకు ముందుకు సాగనివ్వలేదు? ఇదంతా దయతో నాకు చెప్పండి. సూత మహర్షి చెప్తున్నాడు, ఋషులారా, సమస్త పర్వతములలో శ్రేష్టమైనది వింధ్యాచలమను పేరుగల పర్వతము. దాని యందు పెద్ద పెద్ద వనములున్నాయి. అది అనేక వృక్షములతో చుట్టబడి ఉన్నది. పుష్పములతో వ్రేలాడుతున్న లతలతో తీగలతో అది కప్పబడి ఉంటుంది. మృగములు, వరాహములు, మహిషములు, వ్యాఘ్రములు, శార్దూలములు, వానరములు, కుందేళ్లు, భల్లూకములు, నక్కలు ఇవన్నీ కూడా ఎంతో బలము కలిగి ఎంతో చాంచల్యముతో ఆ పర్వతమునందు నలువైపులా తిరుగుతుంటాయి. నదీ నదములు జలములతో నిండి పారుతుంటాయి. దేవతలకు, గంధర్వులకు, కిన్నెరలకు, అప్సరలకు అందరికీ ఇష్టమైన ఫలములిచ్చు వృక్షములు ఆ వింధ్యగిరిని సుశోభితము చేస్తుంటాయి. ఇది ఒకానొక నాటి విషయము. దేవర్షియగు నారదుడు అత్యంత ప్రసన్నుడై స్వేచ్ఛగా భూమండలమున విహరిస్తున్నాడు. ఒకనాడు ఆ మహర్షి సర్వగుణ సంపన్నమగు వింధ్యపర్వతమును చేరుకున్నాడు. దేవర్షియగు నారదుని చూసి బుద్ధివంతుడగు వింధ్యాచలుడు వెంటనే లేచాడు. మునిని ఉత్తమ ఆసనమున కూర్చోబెట్టాడు. అర్ఘ్యపాద్యములు సమర్పించాడు. ముని ప్రసన్నుడై సుఖాసీనుడై ఉండగా పర్వతరాజు అతనితో ఇట్లా పలుకుతున్నాడు. దేవర్షి, మీరెక్కడ నుండి ఇక్కడికి వచ్చారు? మీ రాక వలన నా గృహము పవిత్రమైంది. సూర్యుడు జగత్ కళ్యాణమునకై పరిభ్రమిస్తున్నట్లు మీ సంచారము దేవతలకు అభయమును ప్రసాదించటానికే కదా. నారద, మీరు మీ మనస్సులోని మాటను నాకు దయతో చెప్పండి. నారదుడు చెప్తున్నాడు, పర్వతరాజా, ఇప్పుడు నేను సుమేరుగిరి పర్వతము నుండి వస్తున్నాను. అక్కడ నేను ఇంద్రుడు, అగ్ని, యముడు, వరుణుడు మొదలగు వారి అనేక లోకములను చూశాను. సకల లోకపాలుర అసంఖ్యాకములైన భవనములు నలువైపులా నాకు దృగ్గోచరమయ్యాయి. పర్వతరాజా వింధ్య, అక్కడ నేను నానా విధములైన భోగములను ప్రసాదించు దేవతలను కూడా చూశాను. తరువాత నారదుడు హిమాలయము, సుమేరు పర్వతముల గొప్ప మహిమను ప్రశంసించాడు. దానిని విని వింధ్యాచలుని మనస్సులో ఈర్ష్య ఉత్పన్నమయ్యింది. సూతుడు చెప్తున్నాడు, ఋషులారా, వింధ్యగిరిని కలిసి పరమ స్వతంత్రుడైన దేవర్షి నారదుడు బ్రహ్మలోకమునకు వెళ్ళిపోయాడు. కానీ వింధ్యగిరి మనస్సు చింతతో అలజడి చెందింది. కోరిక ఈర్ష్యతో అతనిలో పాపబుద్ధి కలిగింది. అందువలన వింధ్య మనస్సులో కలుషితమైన బుద్ధి పొడచూపింది. అతడు ఆలోచించాడు, ఈ సూర్యుడు గ్రహములతో నక్షత్రములతో సంపన్నుడై సుమేరుగిరిని ప్రదక్షిణము చేస్తున్నాడు. అందువలన ఈ పర్వతుడు తన్ను తాను సర్వశ్రేష్ఠుడుగా భావిస్తున్నాడు. ఇప్పుడు నేను నా ఉన్నతమైన శృంగములతో ఈ సూర్యుని మార్గమును ఆపివేస్తాను. సూర్యుడు ఎట్లా ఇక ప్రదక్షిణము చేస్తాడో చూచెదనుగాక. నేను సూర్యుని మార్గమును అవరోధించగా సుమేరు పర్వతము యొక్క అభిమానమంతా తునాతునకలగుట నిశ్చయము. ఈ విధముగా ఆలోచించి వింధ్యగిరి తన శిఖరములను ఆకాశము వరకు వ్యాపింపచేసింది. ఆ మహోత్తుంగ శృంగములతో సూర్యుని సకల మార్గములకు అడ్డు తగిలి ఎప్పుడు సూర్యోదయమగునా, ఎప్పుడు అతని మార్గమును అవిరోధించుదునా అని ఎదురు చూడసాగింది. ఇట్లు ఆలోచిస్తూ ఉండగా రాత్రి గడిచిపోయింది. స్వచ్ఛమైన ప్రభాతకాలము ఆసన్నమయ్యింది. సూర్యుడు తన కిరణములతో అంధకారమును తొలగించసాగాడు. ఉదయాచలమున ఉదయించటానికై ఆ స్వామి రాక సూచనప్రాయముగా తెలుస్తున్నది. శుభమైన కిరణములతో ఆకాశము ప్రకాశిస్తున్నది. కమలములు వికసింపసాగాయి. కలువలు ముకుళితములగుతున్నాయి. సకల ప్రాణులు తమ తమ కార్యములందు నిరతులగుతున్నారు. పరాహ్నము, అపర్ణాహ్రము, మధ్యాహ్నము అను విభాగములతో దేవతల కోసము హవ్య కవ్యములు, భూతబలులు వృద్ధులు చేస్తూ సూర్యుడు ప్రకాశిస్తున్నాడు. క్రమముగా వియోగినియగు తూర్పు దిశ ఆగ్నేయమును ఊరడిస్తూ సూర్యుడు దక్షిణ దిశకు మరలాడు. విరహముతో ఆతురత చెందిన కామినులను లాగా సూర్యునిచే పరిత్యజించబడిన దిశలు వియోగము అను అగ్నితో సంతప్తమగుచున్నాయి. కానీ సూర్యుడు ముందుకు సాగలేకపోయాడు. సుమేరు పర్వతము ఎడల స్పర్ధ వహించి వింధ్యాచలుడు తన మార్గమును అవరోధించాడని సూర్యదేవునకు అవగతమయ్యింది. సూర్యుడు ఎంతో చింతిస్తున్నాడు. కానీ ఆ స్వామికి మార్గము లభించలేదు. ఈ విధముగా సూర్యుడు ఆగిపోగా జగత్తు స్వాహా స్వధాకారములతో వంచిత అయ్యింది. పశ్చిమ దక్షిణ దిశలందు ప్రాణులు నిద్రలో మునిగి ఉన్నారు. వారికింకను రాత్రియే గడుస్తున్నది. అలాగే పూర్వోత్తర దిశలయందు ప్రాణులు సూర్యుని తీక్షణ తాపముతో కాలిపోతున్నారు. అప్పుడు ఎంతోమంది మృత్యుపాలయ్యారు, ఎందరో నశించారు, మరెందరో అంగహీనులయ్యారు. ఇట్లు ప్రజలకు అకాల వినాశ సమయం ఆసన్నమయ్యింది. జగత్తునంతా హాహాకారములు వ్యాపించాయి. పితరులకు ఇవ్వబడు శ్రాద్ధ తర్పణములన్నీ ఆగిపోయాయి. సూత మహర్షి చెప్తున్నాడు, ఋషులారా, ఇట్లు జగత్తు ఆపదలో చిక్కుకొన్నది. ఇంద్రుడు మొదలగు సకల దేవతలు బ్రహ్మతో కలిసి భగవంతుడగు శంకరుని శరణుజొచ్చారు. తరువాత భగవంతుడగు శంకరుని అంగీకారముతో ఇంద్రుడు సకల దేవతలతో బ్రహ్మతో కలిసి రుద్రుని ముందుంచుకొని భయముతో వణుకుతూ భగవంతుడగు విష్ణువు చెంతకు వైకుంఠమునకెళ్లారు. సూత మహర్షి చెప్తున్నాడు, ఋషులారా, దేవతలు వైకుంఠమునకు వెళ్ళి లక్ష్మీకాంతుడు దేవదేవుడు భగవంతుడైన శ్రీహరిని దర్శించారు. ఆ సమయమున కమలనేత్రుడు జగద్గురువగు విష్ణుదేవుడు తన దివ్యశక్తియగు మహాలక్ష్మితో విరాజమానుడై ఉన్నాడు. దేవతలు గద్గద స్వరముతో భక్తిపూర్వకముగా స్తోత్రమును పఠించి శ్రీహరిని స్తుతించారు. దేవతలు చెప్తున్నారు, విష్ణుదేవ రమేశ, మీకు జయమగుగాక. మీరు ఆది పురుషులు, అందరికీ పూర్వులు, కామదేవునకు తండ్రి, సకల కోరికలను సిద్ధింపచేయు దేవదేవుడవు, గోవింద నామములతో ఖ్యాతి వహించావు, మహావరాహము యజ్ఞరూపమును ధరించి ఉన్నావు. మహావిష్ణు, మీరు ధ్రువేశులు, జగతుత్పత్తికి ఆది కారణమైన వారు. మీరు మత్స్యావతారమును ధరించి వేదములను ఉద్ధరించారు. జగత్ప్రభు సత్యవ్రతమునందు అచంచలురు. మత్స్యరూపధారియగు మీకు శ్రీహరికి నమస్కారము. దేవతల కార్యములను సిద్ధింపచేయు దయాసాగర దైత్యారి మీకు జయము. అమృతము ప్రాప్తింపచేయు ప్రభు కూర్మరూపమును ధరించిన మీకు ప్రణామము. ఆది దైత్యుడగు హిరణ్యాక్షుని వధించటానికి నూకర రూపమును ధరించిన భగవంతునగు మీకు నమస్కారము. పృథివిని ఉద్ధరించటానికి ప్రయత్నశీలురైన భగవంతుడవగు వరాహమూర్తి మీకు నమస్కారములు. నరసింహావతారమును దాల్చి మహాదైత్యుడగు హిరణ్యకశిపుని గోళ్లతో చీల్చివేసిన భగవంతుడగు నృసింహునకు నమస్కారము. బలిచక్రవర్తి త్రిలోకైశ్వర్యములతో మోహితుడై ఉన్నాడు. వామన రూపమును ధరించి మీరు అతని సంపదనంతా హరించారు. వామన రూపధారియగు ఆ భగవంతునకు నమస్కారము. మీరు జమదగ్ని ముని ఇంట రేణుక గర్భము నుండి ప్రకటితులయ్యారు. దుష్ట క్షత్రియులను సంహరించుటయే మీ ఉద్దేశ్యము. కార్తవీర్యునితో మీకు భయంకర శత్రుత్వమున్నది. అట్టి పరశురామునకు మీకు మా నమస్కారము.
పులస్త్యనందనుడు దురాచార్యగు రావణుని తలలను ఖండించుటయందు మీరు ఎంతో నేర్పరులు, అనంత బల పరాక్రమ సంపన్నులు. దశరథుని పుత్రుడవగు రామచంద్ర నమస్కారము. కంసుడు దుర్యోధనుడు మొదలుగా గల రాక్షసరాజులు కళంకితులై భూమికి భారమై ఉన్నారు. ప్రభు ఆ దుష్టులను దునుమాడి ధర్మ సంస్థాపనమనరించారు. పాపము నశించింది. అట్టి భగవంతుడగు శ్రీకృష్ణునకు నమస్కారము. నిందనీయమగు యజ్ఞమును రూపుమాపటానికి, పశుహింసను ఆపివేయటానికి మీరు బుద్ధుని అవతారము ధరించారు. బుద్ధ స్వరూపధారియగు భగవంతుడగు మీకు నమస్కారము. ప్రభు, సమస్త జగత్తు మ్లేచ్ఛులతో కూడి ఉన్నది. దురాచారులకు రాజులు ప్రజలను పీడిస్తున్నారు. అట్టి స్థితిలో మీరు కల్కి రూపమున జగత్తునందు అవతరించారు. దేవాదిదేవుడు ప్రభువులకు మీకు ప్రణామములు. మీ ఈ 10 అవతారములు భక్తులను రక్షించటానికి, దుష్ట దైత్యులను సంహరించటానికే జరిగాయి. అందువలన మీరు సకల దుఃఖములను నశింపచేయువారని చెప్పబడతారు. భక్తుల ఆపదలను దూరము చేయడానికే మీరు మోహిని అను పేరుగల స్త్రీ రూపమును, జల జంతువుల రూపమును ధరించారు. అంటే హంస మొదలగు. అట్టి మీకు జయమగుగాక. ప్రభు, మీరు తప్ప ఇంకెవ్వరూ దయాసాగరులు కాగలరు. ఇట్లు దేవాదిదేవుడు పీతాంబరధారి భగవంతుడకు శ్రీహరిని స్తుతించారు. ఆ ప్రముఖ దేవతలందరూ భక్తితో భగవంతునికి సాష్టాంగ ప్రణామము చేశారు. వారు చేసిన స్తుతిని విని గదాధరుడు భగవంతుడకు పురుషోత్తముడు ప్రసన్నుడయ్యాడు. హర్షము ప్రకటిస్తూ ఆ స్వామి అక్కడ ఉన్న దేవతలతో ఈ విధముగా పలికాడు. శ్రీహరి దేవతలతో ఏ విధముగా పలికెనో తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.